హలో హాయ్ అండి. మనకైతే ఫెస్టివల్స్ అయితే దగ్గరలోనే ఉన్నాయి కదండి. అందుకే దేవునికి ప్రసాదం చేయడానికి పాయసం తొందరగా ఐదే ఐదు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. ఇది ఒక గంట సేపు అయినా సరే లూజ్గా ఉండేలా, అంటే తిక్కుగా కాకుండా గట్టిగా అవుతుంది కదా, అలా కాకుండా లూజ్గా ఉండేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించేసి అయితే నేనైతే చిన్న కడాయి అనేది పెట్టేసుకున్నాను. దీంట్లోకి అయితే నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేస్తున్నాను. మనకైతే నేను చేసే క్వాంటిటీకి అయితే ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇది నెయ్యి వేడెక్కాక దీంట్లోకి అయితే నేను డ్రై ఫ్రూట్స్ అండి, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ నా దగ్గర ఇవి ఉన్నాయి. మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు ఈ ఫోర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. వీటిని చిన్న ముక్కలుగా చేసేసాను. ఇది వేడైన దాంట్లో వీటిని వేసేసి మంచిగా ఫ్రై అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. ఇలానే పాయసం అంటే ఇష్టం లేని వారైతే ఎవ్వరు ఉండరు కదా. చాలా స్వీట్గా సూపర్గా తాగుతూ ఉంటా అంటే అలా నోట్లోకి జారిపోతుంది. ఇప్పుడు మనకైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. నేనైతే సేమియా తీసుకున్నాను, దీంట్లోనే డైరెక్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను. మీరు సపరేట్ చేసి ఫ్రై చేసుకున్నా పర్లేదు. నేనేంటంటే త్వరగా కావడం కోసం వీటిని ఇందులోనే వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకు సేమియా అనేది టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇక్కడ గ్యాస్ అనేది మనకైతే మీడియం టు లోవర్ లోపే ఉంచుకోవాలండి. అలా చేసే వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది మనకైతే. ఇప్పుడు గ్యాస్ అనేది అయితే ఆఫ్ చేసుకుందాము. ఇలా ఫ్రై చేయడంలోనే టేస్ట్ అనేది బాగా కుదురుతుందండి. ఇలా చేసి అయితే మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే నేను ఇక పాలు అండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. మనమైతే ఇంకో గిన్నె స్టీల్ గిన్నె పెట్టేసుకొని నేనైతే ఇది ఒకసారి వాటర్తో కడిగేసి దాంట్లో నేను పాలు వేస్తున్నాను. నేనైతే ఇక్కడ గేదె పాలు వాడుతున్నాను, ఫుల్ ఫ్యాట్తో ఉన్నాయి. మీరు కావాలనుకుంటే పాల ప్యాకెట్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే హాఫ్ లీటర్ పాలు అయితే వేసాను. ఇవి మంచిగా మరగనివ్వాలండి. అంటే ఒక పొంగు వచ్చాక ఒక టూ త్రీ మినిట్స్ మరిగాక తర్వాతకి మనం దీని ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. చూసారు కదా, మనకైతే ఇక్కడైతే పొంగైతే వచ్చేసింది. ఇప్పుడు ఇది కొంచెం టూ మినిట్స్ మరగనివ్వాలండి. మరగనిచ్చాక తర్వాతకే మనం అసలు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకైతే చాలా బాగా టేస్టీ సేమియా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడైతే మనకు మరుగుతున్న వాటిలోకి మనమైతే ఫ్రై చేసిన సేమియా ఉంది కదండి, దాన్ని అయితే ఇందులోకైతే మొత్తంగా వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలి. ఇలా చేసినప్పుడు గ్యాస్ అనేది హైలో పెట్టకూడదండి, మీడియం టు లోలోనే ఉంచేసుకొనే మనము కలుపుకోవాలి. ఇలా మనకు సేమియా అనేది బాగా సాఫ్ట్గా ఉడకకూడదండి, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుందండి. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. మనకి ఇది ఏంటంటే సేమియా లూజ్గా అంటే మనకు పాలకు పాలే ఉండాలి, సేమియా ఉండాలి, అంతేగాని గట్టిగా అంటే ఒక టెన్ మినిట్స్ తర్వాతకి అది మనకి ఏంటంటే ఉప్మాలా అయిపోతుంది. అలా కావద్దు, ఇలా పాలుగా ఉంటేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే మనమైతే ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాము. మనం పూజ టైంకి అయ్యేసరికి అయితే ప్రసాదం చేసి దేవుని దగ్గర పెట్టేస్తాము, కానీ మనం తర్వాతకి హాఫ్ అన్ అవర్ తర్వాతకి తిన్నామంటే గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదిరిపోతుంది. ఇప్పుడైతే రుచికి తగినంతనైతే షుగర్ అనేది వేసాను నేనైతే. మీ స్వీట్కి తగినంత మీరు కూడా షుగర్ వేసుకోండి, అలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా వచ్చిందంటే మనకైతే సరిపోతుందండి. షుగర్ అంతా కరిగిపోయాక మనకైతే సేమియా అయితే రెడీ అయిపోయింది. నేనైతే గిన్నెలోకి తీసేసుకున్నాను. చూసారా, మనకు మిల్క్ అనేవి అలా సపరేట్గా ఉంది, సేమియా అనేది కూడా సపరేట్గా ఉంది. మరి నచ్చిందా? ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా, తప్పకుండా మీకు లూజ్ సేమియాతో పాలతో మిక్సింగ్గా సూపర్గా వస్తుంది. మరి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. వీడియో తీస్తున్నామంటే మా శ్రమ ఉంటుంది కాబట్టి చూడండి. బాయ్.